గమ్ గణపత యే నమ అప్పుడు శివుడిలా అన్నాడు ఓ కుమార నీవు కోరినట్లుగా సకల పాపక్షయకరము సర్వసిద్ధికరమైన వరద గణపతి వ్రతం గురించి నీకు తెలియజేస్తాను ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలోని శుక్ల చతుర్థి నాడు ఆరంభించాలి ఆ వ్రత విధానం ఎలాంటిదంటే ఆనాడు ఉదయాన్నే నువ్వుల పిండితో పెట్టుకొని అభ్యంగన స్నానం చేయాలి ఆ తరువాత నిత్య నైమిత్తిక కర్మలను నెరవేర్చి కోపాన్ని దరిచేరనీయకుండా సంయమనం పాటించాలి ఒక నలుచదరమైన ప్రదేశాన్ని గోమయంతో అలికి పరిశుద్ధం చేసి అక్కడ ఒక మంటపాన్ని నిర్మించి దానికి నాలుగు వైపులా అరటి స్తంభాలను అమర్చి ఆ మంటపాన్ని పుష్పమాలలతోనూ మామిడి ఆకుల తోరణాలతోనూ అద్దములను చామరములను సమకూర్చి అలంకరించాలి ఆ మంటపం మధ్యగా శ్రీగంధంతో ఒక అష్టదళ పద్మాన్ని గీసి దానిపై ధాన్యాన్ని పోయాలి దానిపైన వస్త్రద్వయాలపై అమర్చినట్టి ఒక కలశాన్ని స్థాపించాలి ఆచార్యుని అనుజ్ఞ తీసుకొని పూజా ద్రవ్యాలను శుద్ధి చేసుకొని ఆ తరువాత గజానుని మూర్తికి ప్రాణప్రతిష్ఠ చేసి షోడశోపచారములతో పూజించాలి ఆ గజానుని ప్రతిమ బిండితో కానీ బంగారుది కానీ వినియోగించాలి నైవేద్యానికై ఇరవై ఒక్క రకాల పిండి వంటలను తయారు చేయాలి ఆ తరువాత అరవై యొక్క ముద్రల్ని బంగారువి కానీ లేదా విండివి కానీ దక్షిణగా ఇవ్వాలి తెలుపువి లేదా పచ్చటివి ఇరవై యొక్క దూర్వాంకురాలను సమర్పించాలి ఇలా సమంత్రకంగా పూజా విధి యావత్తూ ముగిసిన తరువాత మంత్రపుష్పాన్ని సమర్పించి ఇరవై యొక్క మంది బ్రాహ్మణులను పూజించి వారికి అన్న సమారాధన చేయాలి ఇరవై యొక్క విధములైన దానాలను చేయాలి ఆ తరువాత గజానునికి అపరాధ క్షమాపణ చెప్పి సాష్టాంగ నమస్కారం చేసి వ్రతం సంపూర్ణం ఫలప్రదమవుగాక అంటూ వేడుకొని పార్థివ గణేష పూజను యథావిధిగా ఆ గణేషుని మూర్తికి సమర్పించి ఆ కథాశ్రవణం చేయాలి విఘ్నహారుడైనట్టే గజవదనుని హృదయంలో ధ్యానిస్తూ మౌనంగా భుజించాలి ఈ విధంగా ఒక మాసం రోజులు అంటే శ్రావణ శుక్ల చతుర్థి నుండి భాద్రపద శుక్ల చతుర్థి వరకు చేయాలి చివరి నాడైన భాద్రపద శుక్రచతుర్థి నాడు పూర్వం చెప్పిన మాదిరిగానే విఘ్నేశ్వరుని పూజించి వినాయక చవితి ఉత్సవాన్ని గావించాలి ఆ రాత్రి జాగరణ చేసి నృత్య గీతాది నాట్యయుతమైన సపర్యలను వినాయకునికి సమర్పించాలి పురాణాన్ని అందుగల ఉపాఖ్యానములను శ్రద్ధగా ఆలకించి గజాను సహస్రనామాలతో పూజించాలి ఆ మర్నాడైన ఋషిపంచమి నాడు ప్రాతకాలాన్ని సంధ్యావందనాధికములు ముగించుకొని గజాను యధావిధిగా పూజించాలి ఆ తరువాత వంద మంది లేదా కనీసం ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులకు తృప్తిగా భోజనాధికములు ఏర్పాటు చేసి వారిని గౌరవించాలి అర్చన సల్పినట్టి బంగారు లేదా రచితమైన మూర్తిని బ్రాహ్మణులకు దానం చేయాలి మూర్తికతో చేసినట్టి మూర్తిని మాత్రం మంగళ వాయిద్యాలతో ఊరేగింపచేసి తటాకంలో కానీ నదిలో గాని నిమజ్జనం చేయాలి ఓషడాన ఈ వరద గణపతి వ్రతాన్ని ఒక పర్యాయం శ్రద్ధాభక్తులతో ఆచరించితే తమ యొక్క సకలాభీష్టాలను సిద్ధింపజేసుకున్న వారై అంత్యమున గణేశధామాన్ని పొందగలరు ఓ స్కంద ఇదివరలో సృష్టి ఆరంభంలో చిత్రుముఖుడి వ్రతాన్ని సల్పి సృష్టి రచనా సామర్థ్యాన్ని అనుగ్రహంగా పొందాడు అలాగే లోకపాలకుడైనట్టి విష్ణువు ఈ వ్రత అనుష్ఠానం వల్లనే పాలనాశక్తిని పొందాడు అంతేకాదు స్వేచ్ఛగా అవతారాలెత్తే శక్తిని ఈ గణేషరి మంత్రానుష్ఠానం వల్ల పొందగలిగాడు అంతేందుకు నిత్యం హస్తాక్షరి మహామంత్రాన్ని అనుష్ఠించే నేను కూడా ఈ షడక్షరి మంత్రం వలననే జగత్రయాన్ని లయం చెందగలుగు చెందించగలుగుతున్నాను అంతేకాదు సర్వసిద్ధిప్రదమైనట్టు ఈ వ్రతాన్ని యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులు రాక్షసులు కూడా తమ తమ అభీష్ట ప్రాప్తికై అనుష్ఠించారు నాయన నీవు కూడా ఇట్టి విశేష ఫలప్రదమైనట్టి వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో జయప్రాప్తిని ముళ్ళోకాలలోనూ అంతులేని ఖ్యాతిని పొందు అంటూ ఓ వ్యాసమునేంద్ర ఒకనొక శుభముహూర్తంలో శంకరుడు తన కుమారునికి గణేష మంత్రదీక్షను అనుగ్రహించాడు అనంతరం ప్రశాంతమైనట్టి తపోవరానికి తరలిపోయి అక్కడ ఒంటి కాలు మీద నిలబడి స్కందుడు ఘోరమైన తపస్సును ఆచరించి శివుడు చెప్పిన విధానంలో వ్రత గణేష వ్రతాన్ని కూడా చేశాడు అప్పుడు ఆ వ్రత ప్రభావం వల్ల మంత్రానుష్ఠానం చేత సంతుష్టుడైన గజాననుడు యోగిజనులకు సైతం దుర్లభమైన తన దివ్య రూపంతో స్కందునికి సాక్షాత్కరించాడు చతుర్భుజుడై నుడు చంద్రకళతో దివ్యమైన రత్న ఖచ్చిత కిరీటాన్ని ధరించి కుండలముల శోభతో చెక్కిళ్ళు కాంతులీనుతుండగా పరశువు అంకుశము పాశము దంతములను తన నాలుగు హస్తాలలోనూ ధరించి కంఠమున ముత్యాలహారాలతో ఒప్పుతూ నాగయజ్ఞోపవీతాన్ని ధరించి దివ్యాలంకారములను దేవతా వస్త్రాలతోనూ భూషితుడై దివ్యగంధాను లేపనం గావించుకొని కోటి సూర్య సమాన తేజుడై ఆ గజాననుడు భాషించాడు ఆ దివ్య దర్శనానికి చిక్తుడైన స్కందుడు ఇది ఏమీ విపరీతమా అనుకుని తను నిత్యం భక్తితో ఆరాధించి దేవతాస్వరూపియేనా ఇతడు అనుకొని ధైర్యం కూడ కట్టుకొని ఓయి నీ వివరం నీ పేరేమి అంటూ ప్రశ్నించాడు అప్పుడు ఆ గజాననుడు చిరునవ్వు తడుక్కుమని మెరుగగా ఇలా అన్నాడు ఓ స్కంద అహర్నిశలో నీవు ఎవరి అనుగ్రహాన్ని ఆపేక్షించి అత్యంత నిష్టతో ధ్యానిస్తున్నావో ఆ మంత్రమూర్తిని నేనే నీ తపస్సుకు చాలా సంతుష్టుడనైనాను నీకు అభిష్ట ప్రదానం చేయటానికి స్వయంగా ఇలా అనుగ్రహించాను నీ అభిష్టాలను వేడుకు వాటిని అన్నిటినీ తప్పక తీర్చగలను అంటూ ఉరుము ఉరిమినట్లుగా పలికాడు అనుగ్రహమూర్తి అయిన గజానాడు ఓ దేవదేవా నీ ఈ దివ్య స్వరూపాన్ని హరిహర బ్రహ్మాదులు కానీ ఇంద్రాది దేవతలు కానీ వెయ్యి నాలుకలగల ఆదిశేషుడు కానీ కనుగొనలేరు అట్టి నీ దివ్య మంగళ రూపాన్ని అనుగ్రహంతో నాకు దర్శనమిచ్చావు నీ దర్శన మాత్రం చేతని నా సకలాభీష్ట సిద్ధి అయ్యింది అయినా మీ ఆజ్ఞానుసారం వరమును అర్థిస్తున్నాను అదేమంటే యుద్ధంలో నాకెన్నడూ పరాజయమన్నది లేకుండా అనుగ్రహించు ఎన్నటికీ నీ పాదపత్ములపై విస్మృతి కలుగకుండుగాక నేను స్మరించినంతని నాకు సాక్షాత్కరించు దేవతలలోకెల్లా శ్రేష్టత్వాన్ని ప్రసాదించు లక్ష్యరూపంతో నాకిక్కడ సాక్షాత్కరించావు గనుక లక్ష్య వినాయకుడన్న పీరిట ఇట వెలసి భక్తుల పాలిట కల్పవృక్షమై అనుగ్రహించు ఆ మాటలకు విఘ్నేశ్వరుడు తధాస్తు అట్లే అగుగా కంటూ ఆ దేవసేనాని కోరిన సకల వరాలను ప్రసాదించి వాటితో పాటు తన వాహనమైనట్టి మయూరాన్ని అతడికి బహుకరించాడు అది మొదలుగా స్కందుడికి ధ్వజుడన్న ఖ్యాతి కలిగింది ఇంకా ఆ వినాయకుడిలా అన్నాడు ఓ స్కంద రాక్షసులు నీచే వధింపబడతారు నీ వాక్యానుసారమే నేను ఈ క్షేత్రంలో లక్ష్య వినాయకుడన్న పేరుతో భక్త వరదుడనై విలసి ఉంటాను అంటూ అంతర్ధానం చెందాడు అప్పుడు స్కందుడు బ్రాహ్మణ ఆశీర్వచనాలతోనూ వేదమంత్ర పురస్పరంగానూ మహామూర్తిని స్థాపించి ఆ మూర్తికి లక్ష్య వినాయకుడని నామకరణం చేశాడు లక్ష సంఖ్యలో మోదుకము అంటే ఉండ్రాళ్లను దూర్వాంకురములను సమర్పించి పుష్పాలతో ఆ మూర్తిని అర్చించాడు లక్ష మంది విప్రులకు భోజనం ఏర్పాటు చేసి ఆ తర్వాత గణేషునికి స్థుతులను ప్రణాణములను సమర్పించి మయూర వాహనారుూఢుడై కైలాసంలోని శివుని సన్నిధికి వెళ్ళి అతడికి జరిగిన యావత్ వృత్తాంతమును వివరించాడు అప్పుడు దేవ దేవర్షులంతా స్కందుడిని దేవ సైన్యాధ్యక్షుడిగా పట్టాభిషిక్తుని గావించారు గజాను స్మరించుకొని శివుని ఆశీస్సులను పొంది తారకాసురునిపై యుద్ధానికి వెళ్ళి అతడిపై లక్ష సంవత్సరాలు ఘోరమైన పోరు సల్పి అతడిని వధించాడు ఈ మహత్తర విజయానికి అతడిని మహర్షులు దేవతలు సిద్ధ సాధ్య యక్షకిన్నెల కింపురుషాది గంధర్వగణాలు అతడిని వీణోళ్ల కీర్తించారు సమస్త లోకాలలోనూ యథాపూర్వకంగా దేవతా పితృ కార్యాలు జరగసాగాయి ఓ వ్యాసమునీంద్ర గజాను యొక్క అంతటిది వ్రత ప్రభావాన్ని కూడా నీకు నిరూపించి చెప్పాను ముప్పై మూడు కోట్ల మంది దేవతల చేత వధింపబడని ఆ తారకుడు ఆ గజాను వ్రత ప్రభావం చేత స్కందును సంహరించబడ్డాడు అందువల్లనే ఇంద్రాది దేవతలకు కూడా పూజ్యుడైనాడు షణ్ముఖుడు అన్న చిత్రముఖునితో వ్యాసుడిలా ప్రశ్నించాడు ఓ చిత్రాన స్కందుడు సమాధినిష్ఠుడ ఏ స్థానంలో తపస్సును ఆచరించాడు ఆ వివరం నాకు చెప్పవలసింది అనగానే బ్రహ్మ ఇలా అన్నాడు ఓ వ్యాసమురేంద్ర స్కందుడు కృష్ణేశ్వరుడు వెలసిన ప్రదేశంలో అనుష్ఠానం చేశాడు అక్కడే లక్ష వినాయకుడు ప్రసిద్ధమై వెలసాడు కృష్ణేశ్వరుడు అనే రాజు పాలించిన నగరం అక్కడికి పశ్చిమాన ఉన్నది అందుకని ఆ నగరానికి కృష్ణేశ్వర నగరం అన్న పేరు కలిగింది ఇది శ్రీ పురాణం ఉపాసనా ఖండంలోని తారకవధ అని ఎనభై ఏడవ అధ్యాయం సంపూర్ణం